హాయ్ అండి, welcome. మీ పార్ట్నర్ ఒక కరెంట్ ఎనర్జీస్ అనేది చూద్దాము. ఇది కలెక్టివ్ లైవ్ సెషన్ అండి. అంటే ప్రపంచంలో ఎవరు వాచ్ చేసినా కానీ వాళ్ళకి రెజనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో మీరు ఈ వీడియోని ఎండ్ దాకా వాచ్ చేయండి. నేను మీకు ఒక ఇంపార్టెంట్ మెసేజ్ అనేది ఇస్తాను. ఓకే, సో ఇప్పుడు మీరు కళ్ళు మూసుకోండి, మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళ పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్. ఇది కేవలం రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే. ఓకే, సో మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్ చూద్దాం ఎలా ఉన్నాయి అనేది. Universe please guide. ఎవరైతే వ్యూవర్స్ వాచ్ చేస్తున్నారో వాళ్ళ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి వాళ్ళ పైన, మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. మీరు సెపరేషన్లో ఉండుండొచ్చండి. ఈ పర్సన్ మీతో మాట్లాడు మాట్లాడకుండా ఉండుండొచ్చు, లేకపోతే మీరు మాట్లాడకుండా ఉండొచ్చు. ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువ ఉంది, లేకపోతే కమ్యూనికేషన్ అనేది కూడా లేదు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారంటే వాళ్ళు హాయిగా ఉన్నారండి వాళ్ళ లైఫ్లో. ఓకే, వాళ్ళకి అన్నీ ఉన్నాయి అన్న ఒక ఫీలింగ్లో ఉన్నారు. నాకేం తక్కువ, నాకు అన్నీ ఉన్నాయి, నాకు కెరియర్ ఉంది, మనీ ఉంది, అన్నీ ఉన్నాయి నా దగ్గర, వెహికల్ ఉంది, అట్లాంటి ఎనర్జీలో అయితే ఉన్నారు ఈ పర్సన్. ఓకే, వాళ్ళకి on and off mood situation కూడా కనిపిస్తూ ఉంది. ఈ రిలేషన్షిప్ పైన అంత ఎమోషనల్గా అయితే కనిపించట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఈ రిలేషన్షిప్ మీద అంత ఎమోషన్స్ అయితే కనిపించట్లేదు. ఒక మొండి నేచర్ కూడా కనిపిస్తూ ఉంది. ఓకే, వాళ్ళ ఒరాకిల్ మెసేజ్ కూడా చూద్దామండి. మీ వ్యూ మీ పార్ట్నర్ ఎవరైతే మీ మైండ్లో ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి ఒక రెండు ఒరాకిల్ మెసేజ్ చూద్దాం. ఓకే, ఇక్కడేమో మీ సైడ్ నుంచేమో మీరు స్ట్రక్ అయినట్టయితే కనిపిస్తుంది. ఫ్యూచర్ ఇలా ఉండాలి, అలా ఉండాలి, మేమిద్దరు మీ ఇద్దరు ఏమన్నా ప్లాన్ చేసుకొని ఉండొచ్చు పాస్ట్లో. ఓకే, బట్ ఇక్కడ ఏందైతే మీరు ఎక్స్పెక్ట్ చేసింది అయితే జరగట్లేదు. ఓకే, ఈ పర్సన్కి మీ సైడ్ నుంచి అందిన ప్రేమ, లవ్, ఎమోషన్స్ అవన్నీ ఎక్కువైపోయినాయి. ఎప్పుడైతే ఎక్కువైపోతుందో ఏమవుతుంది, ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ పర్సన్ మీ లవ్ అండ్ ఎమోషన్స్ అయితే వాల్యూ చేసే సిచ్యువేషన్లో అయితే లేరు ప్రస్తుతానికి. ఓకే, సో ఇవండి మీ person current feelings and oracle messages. And నేను చెప్పాను కదా ఎండ్ దాకా ఉండమని. ఎందుకు చెప్పానంటే ఇది current energy of collective reading. Collective reading అంటే ఎవరికైనా అది వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. సో మీ పార్ట్నర్ రీడింగ్ మీకు పర్టికులర్గా కావాల్సి ఉంటే మీరు ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి వాళ్ళ పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తోటి, మీ ఎనర్జీ తోటి రీడింగ్ అనేది నేను చేస్తే మీకు ప్రాపర్గా క్లారిటీ అనేది వస్తుంది. సో మీకు కరెంట్ ఫీలింగ్స్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేసి ఆ ఆఫర్ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది న్యూ ఇయర్ సీజన్ కాబట్టి నేను ఈ ఆఫర్ పెట్టానండి, అంత తక్కువకి ఎవరు చేయరు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే just current feeling and oracle ఇప్పుడు నేను ఏదైతే చేశానో అలాంటి మెసేజ్ మీకు కూడా ఇంకొంచెం డీటెయిల్డ్గా అయితే ఇస్తాను పర్సనల్ సెషన్స్లో. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి.